ఫ్రెండ్స్, చూసారా సొర చేపలు? సొర తినాలనిపించింది, బయటికి వెళ్ళాను, సొరలు దొరికాయి. తక్కువ కాస్టేనండి, 150 ఈచ్. ఈ సొరలను కట్ చేసేసాను, శుభ్రం క్లీన్ చేసి కట్ చేసి నీళ్ళు వేసి ఉడకబెట్టాలన్నమాట. ఇప్పుడు మనం సొర పిట్టు తయారు చేసుకోవాలి. దానికి నీళ్ళలో ఉడకబెట్టాలి. ఈ ముక్క ఉడికిందో లేదో చూడాలి. ఉడికిన తర్వాత క్లీన్ చేయాలండి, ఎందుకంటే లోపల ఇసుక ఉంటుంది. బాగా క్లీన్ చేయాలి. ఈ మొత్తం దాన్ని విప్పి మరీ క్లీన్ చేయాలి, అంటే విడతీసి క్లీన్ చేయాలన్నమాట. ఈ విధంగా క్లీన్ అయిన ఈ యొక్క మాంసాన్ని శుభ్రంగా నలిపేయాలన్నమాట. నలిపేసిన తర్వాత మనం ఆల్రెడీ పసుపు, ఉప్పు, కారము, అలాగే మసాలా కొంచెం వేసుకొని వాటిని శుభ్రంగా కలపాలి. కలిపిన తర్వాత దీన్ని తాలింపు పెట్టుకుంటే మనకి సొర పిట్టు తయారైపోద్ది అనమాట. ఓకే, మసాలా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్.